పట్టు లుక్ లాగా ఉన్నాయి.
చూడండి, 300 రూపీస్లోనే ఇలాంటి
ఏంది 300? అసలు చాలా బాగుంది క్వాలిటీ కూడా. వావ్, పింక్ కలర్ ఎంత బాగుందో చూసారా?
920 రూపీస్లోనే ఇవన్నీ.
జామ్దాని సారీస్ 920 కాస్ట్లో వస్తున్నాయా? హలో అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. ఈ రోజు మనం ఎక్కడున్నామో తెలుసా? గోల్డెన్ బ్లూ ఎంపోరియంలో ఉన్నామండి. నిజంగా గోల్డెన్ లాగానే ఉన్నాయి సారీస్ అన్ని కూడా. ఇక్కడ సారీస్ కలెక్షన్స్ మస్తు ఉన్నాయి. అసలు డీటెయిల్స్ ఏంటి, స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయి అన్నీ కూడా ఒకసారి సార్ని అడిగి తెలుసుకుందాము. Hi sir, నమస్కారం.
Hello madam, మాది ఫస్ట్ వీడియో మనది.
Yeah, first video.
So మన దాంట్లో ఏంటంటే ప్రీమియం రేంజ్ అన్ని ఫ్యాన్సీలో పట్టులో అన్ని ప్రీమియం రేంజ్ శారీస్ ఉంటాయి. ఎక్కువ కలెక్షన్ ఏంటి అంటే బొటిక్ స్టైల్లో ఉంటాయి, designer wear saris. But recently మేము తక్కువ రేంజ్లో కూడా డిజైనర్ వేర్ శారీస్ స్టార్ట్ చేసాం.
ఓకే
అంటే పెట్టుబడికి అట్లాంటిది గిఫ్ట్ శారీస్కి 300 నుంచి 10,000 వరకు ఉండే శారీస్ ఉంటాయి అన్నట్టు.
okay
ఈరోజు వీడియోలో ఏంటి అంటే 300 నుంచి 1000 బిలోనే చూపిస్తున్నాము.
okay. 300 rupees నుంచి ఉన్నాయా సార్?
అవును మేడం, ఇట్లా చూడండి 300 రూపీస్లోనే ఇలాంటి 300 ఇవి ఏంటంటే
ఏంది 300? అర్జెంట్గా ఒకసారి మీ లొకేషన్ చెప్పండి సార్, కరెక్ట్ అడ్రస్ చెప్పండి మా వాళ్ళకి.
లొకేషన్ వచ్చేసి కొత్తపేటలో అండి. ఇక్కడ మనకి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ ఉంటుంది పక్కనే, ఒక 2 minutes walk. Metro station పక్కనే నరసింహపురి కాలనీ ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్లోకి వచ్చాక డెడ్ ఎండ్లో రైట్ సైడ్లో ఫస్ట్ బిల్డింగ్లో సెకండ్ షాప్ అండి. మన షాప్ పేరు వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియా. చాలా దగ్గర మెట్రో స్టేషన్కి ఓన్లీ 2 minutes walk.
300కి ఇంత మంచి సారీ ఏంటండి సార్, అసలు చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి కదా సార్?
కలర్స్ ఉంటాయి, మీరు మొత్తం వీడియో చూస్తే మీకు కలర్స్ కనబడతాయి.
ఎక్కడ స్కిప్ చేయకండి, టోటల్ వీడియో చూడండి. ఫుల్ ఆఫర్స్ ఉన్నాయి, ఫుల్ తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీలో ఉన్నాయి.
ఇవన్నీ గిఫ్ట్ పర్పస్, పర్సనల్ యూజ్ కూడా మంచి యూజ్ వస్తాయండి.
పెట్టుబడి చీరలకి,
చూడండి లైట్ వెయిట్లో ఇవన్నీ లైట్ వెయిట్ అండి.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, పెట్టుబడి చీరలకు కానీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి సార్, చాలా బాగుంటాయి.
సమ్మర్ టైం కూడా చాలా బాగుంటుంది చూడండి. 300K అండి. యాక్చువల్గా మేము most of the time free shipping ఇస్తాము, కానీ 300 రూపీస్ శారీకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వం.
Okay okay,
మిగతా శారీస్ అన్నీ అబౌవ్ 500 రూపీస్ దానికి అన్నీ ఫ్రీ షిప్పింగ్.
free shipping.
ఎంతమంది 300 చూపించాం కదా, ఈ 450 madam.
Okay sir. Okay, 300 and next 450లో ఉంది.
ఎంతమంది 450 రూపీస్ ఇవి.
ఇట్లా లీఫ్ మోడల్ వచ్చింది, ఇట్లా మ్యాంగో షేప్లో వచ్చింది డిజైన్.
450లో లైట్ వెయిట్ లగ్జరీ శారీస్ అన్నట్టు.
ఓకే,
నెక్స్ట్ ఇట్లా వచ్చేసి 650 ఓన్లీ. ఇవి 650 శారీస్.
వావ్, చాలా లైట్ వెయిట్ ఉంది ఈ సారీ అయితే.
650లో మన దగ్గర చాలా రేంజ్ ఉంటుందండి, థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి.
ఇది సార్
650 రూపీస్. ఇలా
ఇలా ప్రింటెడ్లో 650 sir?
jute type sari with Kalamkari print.
ఓహో, డ్యూయల్ షేడ్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
ఇవి వచ్చేసి ఈ శారీస్ చూడండి, ఇది కూడా పర్సనల్ యూస్కి గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ఓన్లీ 920 రూపీసే.
Just 920.
Light weight, light weight.
ఒక పట్టు లుక్ లాగా ఉన్నాయి చూడండి సారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఇవన్నీ బనారస్ వే ఫ్యాన్సీలో.
ఓకే,
దీనికి చూడండి మీనాకారి వర్క్ వచ్చింది ఈ శారీస్లో.
వావ్,
మీనాకారి వర్క్ వచ్చి ఇలా ఇలా జూమ్ చేస్తే తెలుస్తుంది చూడండి. మీనాకారి లైట్ వెయిట్ చూడండి మీరు.
చాలా బాగుంది. అదే చూస్తే చూడగానే అనిపించింది ఏంటంటే లైక్ పట్టు లుక్ లాగా అనిపించింది సార్, అందుకే చెప్పాను.
Telangana and Andhra only free shipping. వేరే states అయితే మేము మళ్ళీ దానికి చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
Okay okay. Wow, pink colour ఎంత బాగుందో చూసారా?
920 rupees only.
Just 920. ఇందులో ఏది తీసుకున్నా 920.
920. ఇప్పుడు చూపిస్తున్న శారీ అంటే మనం ప్రైస్ చెప్తాం.
ఓకే,
ఎప్పుడన్నా ఒకసారి ప్రైస్ కరెక్షన్ ఉంటుంది, బట్ మోస్ట్లీ అన్ని కరెక్ట్గానే చెప్తాం. 920 రూపీస్లోనే ఇవన్నీ.
ఓకే,
మనకి షాప్కి వస్తే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. షాప్కి వచ్చినప్పుడు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీకు వీడియోలో కూడా క్లియర్గా కనిపిస్తున్నట్టుంది. సో అంటే డిఫరెంట్ ఒక్కొక్క సారీకి ఇంకో సారీకి చేంజ్ కలర్ అండ్ ఆల్సో ఏంటి డిజైన్ కూడా చేంజ్ అయింది అనమాట.
మీకు శాంపిల్స్కి ఇవి చూపిస్తున్నాం, మన దగ్గర హండ్రెడ్స్ థౌజండ్స్ ఉంటాయి.
సో చూడండి, ఒక్కసారి ఇంకోసారి డిజైన్ అనేది చాలా తేడా ఉందన్నమాట. సో రిపీటెడ్ లేకుండా డిఫరెంట్గా ఉంది. సో సిస్టర్స్ కుంటే అయితే ఇదైతే బెస్ట్ అని చెప్పొచ్చు చాయిస్. 920 కాస్ట్లో ఈ సారీస్ అనేవి మనకి ఎక్కడ రావండి. వావ్, ఇది కూడా 920 sir?
920 rupees free shipping.
Wow, ఇది ఎంత ట్రెడిషనల్గా ఉందో చూడండి. ఇప్పుడు హాట్ కేక్ లాగా సేల్ అవుతున్న డిమాండెడ్ కలర్ అనమాట ఇది.
ఇది కూడా 920. చూడండి శారీ ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
వావ్, సో మన రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా సార్ దీనికి?
ఇది ఓపెన్ చేద్దాం. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీంట్లో.
సో ప్లెయిన్ బ్లౌజ్ ఇట్లా వచ్చింది. సారీ లుక్ అంతా ఇట్లా ఉందన్నమాట. పళ్ళు పాటు ఇదంతా కూడా సారీ. సో జస్ట్ 920 కదా సార్?
అవునండి,
ఓకే, జామ్దాని సారీస్ 920 కాస్ట్లో వస్తున్నాయా?
ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చిన శారీస్ ఇవన్నీ. మీనాకారి వర్క్ వచ్చింది. అంతా డిజైనర్ వేర్ శారీసే అమ్ముతాం మనం. మనకి బల్క్లో కూడా ఉంటాయి. ఇక్కడ ఓన్లీ మనం శాంపిల్కి చూపిస్తున్నాం వీడియోకి.
వావ్,
ఇందులో మన దగ్గర 1000 పీసెస్ ఉంటాయి. ఏ శారీ అయినా మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ శారీస్ గోడౌన్లో ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనం స్టాక్ ఓన్లీ కొన్ని శాంపిల్స్ చూపిస్తాము.
జామ్దాని సారీస్ 920 కాస్ట్లో రావడం అనేది చాలా తక్కువ అండి.
చూడండి,
సో సారీ చూడండి, మొత్తం సారీ అంతా కూడా వర్క్ వచ్చింది కదా సార్?
ఇది కొందరు మొత్తం డ్రెస్సులు కూడా కుట్టించుకుంటున్నారు కస్టమర్స్.
యా, లాంగ్ ఫ్రాక్ లాగా, లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది.
చూడండి, ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. 920 rupees only.
Wow,
చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి శారీస్.
మన బ్లౌజ్ వచ్చి బ్లూటా లాగా వచ్చింది కదా సార్ బ్లౌజ్?
ఇది బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు.
యా, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చిందండి. పళ్ళు గ్రాండ్గా ఉంది కదా, మంచిగా లైట్ వైట్ పైన pink and gold.
ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
So చూస్తున్నారు కదా, జస్ట్ 920 మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్.
screen shot తీసుకోండి.
మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా సరే వీడియోకి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి ఎంచక్క పర్చేస్ చేసుకోవచ్చు. 920 కాస్ట్లోనే ఇంత మంచి రీజనబుల్ సారీస్ అనేవి వస్తున్నాయి.
920లో చూడండి, ఇది ఇంకా డిఫరెంట్ రేంజ్ అండి. ఇది 920లో కానీ గ్రాండ్ శారీస్ అన్నట్టు, లైట్ వెయిట్.
ఓకే, వావ్, జరీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూసారా, పళ్ళు అంతా కూడా ఇట్లా బూటాలాగా ఎంత బాగుందో. సో దీంట్లో పేస్టల్ కలర్స్ అన్నీ కూడా. సో పేస్టల్ కలర్స్ అనేది మనందరికీ చాలా ఇష్టం కదా. ఇది షైన్ అవుతుంది సార్ సారీ అంతా కూడా.
అవునండి, ఇది ఎట్లా అంటే కోటా శారీ లాగా ఉంటుంది మోడల్, లైట్ వెయిట్.
యా,
ఇది దీంట్లో ఫ్లవర్స్ వచ్చినాయి.
ఈజీ టు క్యారీ అనమాట.
920 ఓన్లీ. లుక్ ఏమో 10,000 శారీ లాగా ఉంటుంది.
యా, So colour combinations అయితే చాలా బాగున్నాయండి.
పళ్ళు ఇలా వచ్చింది, grand saris.
పేస్టల్ కలర్స్ కదా, జస్ట్ 920 కాస్ట్లోనే ఉన్నాయి.
ఫ్యాన్సీ అన్నట్టు ఇది.
ఓకే,
ఇట్లా వర్క్ చూడండి, బార్డర్కి ఇట్లా వచ్చింది దీనికి.
లేస్ లాగా వర్క్ వచ్చింది.
ఇది only 920 rupees with free shipping అండి. బయట ఇది మినిమం ఈ రేంజ్ శారీస్ 2000 ఉంటాయి.
వావ్, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఇది లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నా కూడా, మామ్ అండ్ డాటర్ లాగా స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
అన్ని న్యూ శారీసే,
ఫోటోకి అయితే అసలు సూపర్ లుక్ కనిపిస్తుంది ఈ సారీ.
గ్రాండ్ శారీస్.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ మీరు చూస్తున్న ఏ సారీ అయినా జస్ట్ 920 కాస్ట్లోనే ఉన్నాయండి.
920 రూపీస్.
దీంట్లో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అండ్ డార్క్ కలర్స్లో ఉన్నాయి, ఇట్లా పేస్టల్ కలర్స్లో కూడా ఉన్నాయి. చూసారా, దీనికి కాంట్రాస్ట్ వచ్చిందనమాట. వావ్, రెడ్ థీమ్ చాలా బాగుంది. సో దీంట్లో ఇన్ని వేరియేషన్
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. మీరు బల్క్ ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇది
సో కలర్స్ వేరే కలర్స్ ఏమైనా కూడా ఇక్కడ మనకి డిజైన్ కూడా వేరే వచ్చింది చూడండి.
మొత్తం మేము మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ నుంచి తెప్పిస్తాం కాబట్టి మాకు తక్కువ పడుతాయి.
ఓకే,
అందుకోసం మేము ఈ శారీస్ బయట 2000కి అమ్మినా కానీ మేము ఏంటంటే 920కి అమ్ముతాం.
అవును, ఒక్కో కలర్లో కలర్స్ అనేసి ఏమున్నా కూడా డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. సో ఏ డిజైన్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, లేదా లొకేషన్కి వచ్చేసి పర్చేస్ చేసుకోండి. ఇవి 920 కాస్ట్లో ఎక్కడ రావండి, అంటే లైట్ వెయిట్గా మనం ఈజీ టు క్యారీ ఉన్నాయి అనమాట.
ఇప్పుడు హల్దీ ఫంక్షన్కి ఇది బాగుంటుంది చూడండి.
బాగుంది. హల్దీ ఫంక్షన్కి, ట్రెడిషనల్గా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది
అవునండి, ఇప్పుడు చూడండి ఇక్కడ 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 హల్దీ కోసం రెడీ ఎట్లా పెట్టారు చూడండి.
చూడండి.
హల్దీ కోసము హల్దీ వాళ్ళు వస్తారు అన్నట్టు రెడీగా ఉంటుంది అన్నట్టు.
సో షాప్కి వస్తే ఈజీగా మనము తక్కువ టైంలో ఎక్కువ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఆ బాధ లేకుండా ఉంటుంది. జస్ట్ 920 కాస్ట్లోనే. సో కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ డిజైన్స్కి వెళ్తే ఫ్యాన్సీలోనే 920 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి శారీస్.
ఓకే, ఈ సారీ 920 సార్?
920కి
ఇదే సారీ నేను లాస్ట్ ఇయర్ 1300కి తీసుకున్నాను అండి. జస్ట్ 920 కాస్ట్లోనే, దాంట్లో కూడా ఫ్రీ షిప్పింగ్ అంట.
920 ఫ్రీ షిప్పింగ్.
చాలా బాగున్నాయి sorry colours చూడండి.
ఇక run cot models
కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ మనకి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఇట్లా లైన్స్లలో కూడా వచ్చింది అనమాట, మల్టీ కలర్లో కూడా ఉంది. అండ్ వీటికి మనకి బార్డర్స్కి కూడా డిజైన్ వచ్చింది చూడండి మంచిగా.
only 920 rupees,
just 920 rupees కాస్ట్లోనే ఈ సారీస్ అన్నీ వచ్చేస్తున్నాయి
920 free shipping, APN Telangana, Golden Emporia,
golden blue ఎంపోరియంలో. so always trendy collections తీసుకురావడంలో, ఆల్వేస్ డిఫరెంట్ కలర్స్ కావాలి, డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే గోల్డెన్ బ్లూ ఎంపోరియం ముందుంటుందండి. సో ఇది చూడండి, మంచి గ్రీన్ కలర్లో, లైట్ గ్రీన్ కలర్లో ఎంత మంచిగా ఉందో. జస్ట్ 920 కాస్ట్లోనే ఉందండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ మనకి మెరూన్, వావ్ ఈ కలర్ చూడండి, బార్డర్ కూడా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. సో ఇది వచ్చేసి ఇట్లా మల్టీ కలర్లో వచ్చింది. ఇవి కూడా 920 కదా సార్? మీరు వీడియోలో చూస్తున్న ప్రతిదీ కూడా ఏ సారీ చూస్ చేసుకున్నా జస్ట్ 920 అండి.
920 rupees.
Onion pink colour,
చూడండి ఎంత గ్రాండ్ ఉంది.
wow
open చేసి చూపిద్దాం. అంతా న్యూ శారీసే, న్యూ స్టాక్ అంతా.
సారీ అంతా వస్తుందా సార్ ఇట్లా?
ఇలా చూసారు ఇప్పుడు 920లో ఎంత లైట్ వెయిట్ శారీ. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇటు వచ్చింది, పళ్ళు అటు.
పళ్ళు ఇది సారీ అంతా ఇలా ఉంది, మంచి లుక్ ఉంది చూడండి. జస్ట్ 920 కాస్ట్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
ఇది లైట్ వెయిట్ లెహరియా స్టైల్.
ఓకే, లెహరియా స్టైల్.
ఇది ఇంతకుముందు దాంట్లో డిజైన్స్ అండి ఇవి. ఇవన్నీ 920 రూపీసే. ఇది ఓపెన్ చేద్దాం ఒకటి.
వావ్, ఇప్పుడు ఇలా చాలా ట్రెండీగా ఉన్నాయి కదా లైన్స్ వచ్చేసి, క్రాస్ లైన్స్ లాగా వచ్చింది.
ఇట్లా క్రాస్ లైన్స్ లాగా వచ్చి వేవ్స్ లాగా వచ్చింది చూడండి. పళ్ళు చూపిద్దాం ఇటు సైడ్.
వావ్, చాలా బాగుంది.
మీరు ఇట్లా ఒకసారి వేసుకొని చూపిస్తారో చూపించండి.
<laughs> చాలా ట్రెండీగా ఉన్నాయి కదా సార్ ఇప్పుడు ఈ సారీస్ అన్ని కూడా మార్కెట్లో హాట్ కేక్ లాగా సేల్ అవుతున్నాయి.
అవును,
ఇవి కూడా జస్ట్ 920 కాస్ట్లోనే వస్తున్నాయండి.
విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
వావ్,
920 with free. చాలా డిజైన్స్ ఉంటాయి మన షాప్లో.
సో చూసారా, ఇందులో లైట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇట్లా వీవింగ్లోనే మధ్యలో
మనది హోల్సేల్ షాప్ కాదు కానీ హోల్సేల్ కంటే తక్కువ ఉంటాయి.
Wow,
920 rupees free shipping. ఇలా వర్క్ వచ్చింది సార్, వర్క్ సార్ ఇది
లైట్ ఫుల్ వర్క్ అండి. చూడండి ఇక్కడ కూడా ఎంత మంచిగా థ్రెడ్ వర్క్ వచ్చిందో, చాలా ట్రెడిషనల్గా ఉంది కదా. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కూడా 920 సార్.
920. ఈరోజు వీడియోలో 920వే మ్యాక్సిమం ఉంది.
మంచిగా షిప్ డిజైన్ వచ్చింది అనమాట. బావిలో నుంచి చేదుతున్నట్టు ఆ డిజైన్ ఉంది, నాట్యం ఆడుతున్నట్టు ఇంకో డిజైన్, పికాక్ బాగున్నాయి cost.
ఇది చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్ చూడండి.
Wow,
920 rupees free shipping.
920 free shipping. దీంట్లో సిస్టర్స్ ఉన్న వాళ్ళకైతే ఈ రెండు కలర్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది చూడండి.
చూడండి ఆల్ ఓవర్ ఇలా వర్క్ వచ్చింది. 920 rupees free shipping.
920 free shipping only. So అది కూడా 920 సార్.
ఇవి కూడా 920 rupees free shipping.
Wow, bandhani లాగా మంచి ముగ్గు డిజైన్ లాగా బార్డర్ కూడా బాగా వచ్చింది చూడండి.
Bandhani ఇలా వచ్చింది.
దీనికి టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది లైట్గా. వావ్, ఈ కలర్ చాలా బాగుందండి.
ఇవన్నీ న్యూ శారీస్ అండి, కొత్త కొత్త స్టాక్ ఇదంతా.
వావ్, ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో. సో దీంట్లో 1 2 3 3 కలర్స్ వచ్చినాయి. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు చూడండి.
ఇది ఇంకో డిజైన్
సో ఇది ఇంకో డిజైన్, మంచి బ్లూ వచ్చింది అనమాట.
920లో free shipping.
Just 920 free shipping. So select చేసుకోండి, మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే. ఈ కలర్ చూడండి, పేస్టల్ కలర్లో చాలా బాగుంది కదా. సో చాలా గ్రాండ్ లుక్ లాగా కనిపిస్తుంది ఈ సారీ అయితే.
ఇది చూడండి అంత వర్క్ వచ్చిన sari 920 free shipping.
అది కూడా 920 sir. Wow, ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు చాలా మంది కడుతున్నారు. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకొని ఈ సారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో వర్క్ కూడా చూసారా ఎంత నిండుగా ఉందో. ఇది కూడా జస్ట్ 920 కాస్ట్లోనే వస్తుందండి. మంచి పెద్ద బార్డర్ వచ్చింది సారీకి కూడా చూడండి. గ్యాప్ బార్డర్లో మంచి వర్క్ కూడా ఫిల్ అయిపోయి ఉంది. 920 కావాలనుకున్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. అస్సలు ఎంత బాగుంది చూడండి ఈ సారీ, ఎంత ట్రెడిషనల్గా అనిపిస్తుంది తెలుసా ఈ సారీ.
ఇంత పెద్ద పెద్ద ఆవులు వచ్చాయి.
డిఫరెంట్గా వెరైటీగా కావాలనుకున్న వాళ్ళకు this is the perfect అని చెప్పుకోవచ్చు. చాలా నచ్చేసింది నాకు ఈ సారీ. Just 620 sir, 650 free shipping, free shipping అండి.
650 with free shipping.
వావ్, దీంట్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. సో మీకు కలర్స్ కనిపిస్తున్నాయి కదా. వావ్, మంచి బాటిల్ గ్రీన్ లాగా ఉందన్నమాట ఈ కలర్. మొత్తం లీవ్స్, తామర పూలు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో, లోటస్ అంతా కూడా. జస్ట్ 650 కాస్ట్లోనే మనకి చాలా ప్రింటెడ్ మోడల్స్ ఉన్నాయండి. సో మీరు ఓకే సార్.
కొన్ని చూపిద్దాము, స్టాక్ చాలా ఉంటాయి, 1000 శారీస్ ఉంటాయి ఇవి మినిమం.
వావ్, ఇగో ఇది చూడండి, మంచి జింక డిజైన్. రెండు జింకలు ఇట్లా ఎదురెదురుగా చూసుకున్నట్టు వచ్చినాయి. ఇవేమో లైన్స్ లాగా వచ్చినాయి అనమాట. మధ్యలో రౌండ్ వచ్చి పికాక్ వచ్చింది. వావ్, ఈ కలర్ బాగుంది.
సో ఎవ్రీ సారీ ఓపెన్ చేయడానికి లేదు, కానీ మీకు సారీ బయట నుంచి చూస్తే లుక్ కనిపిస్తుందండి. మొత్తం సారీ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది ప్రతి సారీకి. సో కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని జస్ట్ 650 కాస్ట్లోనే వస్తుంది. చాలా అంటే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో మనకి. క్లాత్ అయితే చాలా బాగుంది. దీని ఏ మెటీరియల్ సార్?
ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఇది ఫ్యాన్సీలోనే ఇది షైన్ ఉంది చూడండి.
ఫ్యాన్సీ. యా, అంటే silk saris
సిల్క్ శారీసే, silk base material ఇది.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే మనము టీచింగ్ చేసే వాళ్ళకి, ఇంట్లో మంచి చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట.
దేనికైనా బాగుంటుంది, లగ్జరీ ఉంటుంది,
దేనికైనా బాగుంటుంది. అంటే ట్రెడిషనల్ లుక్ వస్తుంది అండ్ లగ్జరీగా ఉంటుంది, రిచ్గా ఉంటుంది. All types of all in one saris అని చెప్పుకోవచ్చు. వావ్, ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మంచి కనకాంబరం కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చిళ్ళు. పట్టు సారీస్ వల్ల కూడా మనకి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అసలు దొరకవు అనుకోండి. వావ్, ఇది చూడండి,
బ్యూటిఫుల్ అండి.
చాలా అంటే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, ఒక్కటి కాదు. మీకు ఇన్ని కలర్స్లలో ఏ కలర్ వచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. వావ్, సో ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంటుంది.
చూడండి ఇది పళ్ళు చూడండి ఎంత బాగుంది, గ్రాండ్ ఉంటాయి శారీస్. ప్రింట్ శారీస్ 650 కానీ మీకు లుక్ 2000 3000 2000 3000 ఉన్న లుక్ వస్తుంది అన్నట్టు.
పెద్ద ఎలిఫెంట్ వచ్చిందండి, మంచిగా లుక్ వచ్చింది.
చూడండి ఎంత గ్రాండ్ ఉంది. పెద్ద ఎలిఫెంట్ వచ్చి బ్లౌజ్ ఇంక ప్లెయిన్ వచ్చింది.
బాగుందా? ఎంత మంచి ప్రింట్ ఇచ్చిండో. సో చాలా బాగుంది కదా. చూస్తే మనకి ఇప్పుడు పట్టు సారీస్లలో కూడా ఇలాంటి మోడల్ వస్తున్నాయండి. 7000, 10,000 ఆ రేంజ్లో ఉండే సారీస్ 650 కాస్ట్లో ఎంత రిచ్గా మంచిగా కనిపిస్తున్నాయో, షైన్ అవుతున్నాయి అనమాట సారీస్. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు, ఒకటి కాదండి. సో మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే.
మీకు ఎన్ని గిఫ్ట్ పర్పస్, మీ పెళ్ళిళ్ళకి, డైలీ వేర్కి, దేనికైనా కానీ థౌజండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి మన దగ్గర.
వావ్,
650 with free shipping available.
So ఈ సారీస్ అన్ని కూడా జస్ట్ 650 అండి. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో అసలు స్కిప్ చేయకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇవేం సారీస్ సార్?
ఇవి వచ్చేసి ఫాలింగ్లో అండి. ఫాలింగ్లో ఉంటే జార్జెట్ క్రేప్ శారీస్ ఇవి. ఇవి వచ్చేసి 850 rupees with free shipping.
ఓకే, 850లోనే చూసారా ఎంత మంచిగా ఉందో. క్లాత్ అయితే చాలా బాగుంది. 850 కాస్ట్లో వస్తున్నాయి ఇవి.
850 లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాన్సీలో ఉంటాయి ఇవి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి,
సో ఇది వచ్చేసి సారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 850 కాస్ట్లోనే వస్తుంది అనమాట మనకి. ఇందాక చూసిన గ్రీన్ కలర్ దాంట్లోనే సో ఇది వచ్చేసి బ్లూ అనమాట. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అంటే ఈజీ టు క్యారీ మనం వేసుకెళ్ళడానికి.
కంఫర్టబుల్ ఉంటాయి.
అండ్ ఆల్సో స్పేస్ కూడా చాలా తక్కువ ఆక్యుపై చేస్తాయి అనమాట. మనం ఎక్కువ సారీస్ క్యారీ చేయవచ్చు. మంచి లావెండర్ కలర్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
ఎలా హండ్రెడ్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి, డిజైన్స్, కలర్స్ మనం కొన్ని చూపిస్తున్నాం ఇప్పుడు.
వావ్, బ్లాక్.
సో దీంట్లోనే కొంచెం బ్లూ కలర్ లాగా.
850 rupees with free shipping.
ఇది 850యా సార్?
అవునండి, 850 with free shipping.
వామ్మో, ఇది 850 కాస్ట్లో వస్తుందంటండి. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. దీంట్లో కలర్స్ లావెండర్ కలర్ ఉంది, పింక్ అండ్ బ్లూ, బ్లాక్, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయంట ఇంకా గోదాంలో. సో ఇది చూడండి, మంచిగా లైన్స్ బార్డర్ వచ్చి వచ్చింది. వావ్, ఇది వీవింగ్ టైప్లో వచ్చింది. సో ఇది చూడండి, శారీ అంతా ఇట్లా మొత్తం వస్తుందండి. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. అండ్ కలర్స్ అయితే అస్సలు రిపీట్ కాకుండా మంచి మంచి కలర్స్ ఇస్తున్నారు సార్ అయితే. జస్ట్ 920 కాస్ట్లోనే ఇవన్నీ వస్తున్నాయి.
చూడండి,
ఇదైతే మంచి లైట్ కలర్ చూడండి.
షాప్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
మనము ఈ వీడియోలో చూపించిందంతా కూడా బిలో 1000 లోపు సారీసే ఇన్ని గానే ఉన్నాయన్నమాట. అంటే హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సారీస్ అన్ని కూడా 1000 బిలోనే మన గోల్డెన్ ఎంపోరియంలో దొరుకుతుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఫుల్ అడ్రస్, లొకేషన్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు లొకేషన్కి విజిట్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ పంపించండి, మీకైతే కొరియర్ చేస్తారు కదా సార్?
అవునండి, మేము డిటిడిసి ద్వారా చేస్తాము, ట్రాకింగ్ కూడా ఉంటుంది.
యా, ట్రాకింగ్ ఐడి ప్రొవైడ్ చేస్తారు. సో
500 అబోవ్ శారీస్కి ఉంటుంది ఫ్రీ షిప్పింగ్. బిలో 500 అంటే shipping extra.
shipping charges Extra పడుతుంది. సో అంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో కలెక్షన్స్ చూపిస్తాము. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే please support Swathi Muchatlu. Thank you and bye bye.